అందరికీ ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు ఏ విధంగా మనతో మాట్లాడబోతున్నారో, ఏ వాక్యం ద్వారా మనతో మాట్లాడబోతున్నారో మనం అందరం చదువుకుందాం. మొదటి కొరింథీయులు 16వ అధ్యాయము 13, 14 వచనము. మెలకువగా నుండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం కలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ఇంత చక్కగా దేవుని వాక్యం రాయబడి ఉంది. మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం కలిగి ఉండుడి, బలవంతులై ఉండుడి. ఇంత చక్కనైన వాక్యంలో మనకున్న తర్వాత మనము దేనికి దిగులు పడాల్సిన అవసరం లేదు. మెలకువగానే ఉండాలి. ఏ విధంగా అయితే బుద్ధిగల కన్యకలు మెలకువగా నుండి ఆ నూనెను సిద్ధపరచుకున్నారో, ఆ దేవుని రాకడ కొరకు సిద్ధపడి ఉన్నారో, అలాగే మనం కూడా బుద్ధిగల కన్యకల వలె మెలకువగా నుండి దేవుని రాకడ కొరకు సిద్ధపడి ఉండాలి. అలాగే విశ్వాసమందు నిలకడగా ఉండాలి. ఏ విధంగా అయితే యోబు విశ్వాసమందు స్ట్రాంగ్గా నిలబడి ఉన్నాడో, నిలకడగా ఉన్నాడో, ఆయన విశ్వాసము వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ భార్య కానీ అతనుకున్న ఆస్తి అంత పోయినప్పుడు అల్ప విశ్వాసం అనేది అతనికి రాలేదు. అవన్నీ కోల్పోయినా కూడా నా యేసుక్రీస్తు ప్రభు నాకున్నాడు కదా అని నమ్మి విశ్వసించాడు. కాబట్టి లాస్ట్కి తుదకి రెండంతలుగా ఆశీర్వాదం పొందుకున్నాడు. యోబు వల్ల ఈరోజు మనకి ఏ శ్రమలు వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా యోబు వల్ల నిలకడగా మన విశ్వాసం ఉందా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం, పరీక్షించుకుందాం, మనకు మనమే పరీక్షించుకుందాం. ఒకవేళ యోబు వల్ల మనందరికీ విశ్వాసం ఉంటే యోబు ఏ విధంగా అయితే రెండంతలుగా ఆశీర్వాదాలు పొందుకున్నాడో అదే ఆశీర్వాదం దేవుడు మనకు కూడా చివరిగా తుదవరకి మనకి అలాంటి ఆశీర్వాదం దేవుడు ఇయ్యాలని కోరుకుంటున్నాడు. యోబు వలె మనము నిలకడగా ఉండాలి విశ్వాసంలో, అల్ప విశ్వాసులై ఉండద్దు. మన దేవుడు గొప్ప దేవుడై ఉన్నాడు, అద్భుతకరుడై ఉన్నాడు. యోబుకి ఇచ్చిన ఆశీర్వాదాలే మనకి ఇస్తాడు, అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదాలే మనకు ఇస్తాడు. అలాంటి సమయంలోనే మన విశ్వాసం నిలకడగా స్ట్రాంగ్గా ఉండాలి. అలాగే పౌరుషం కలిగి ఉండాలంట. ఎలాగైతే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు పౌరుషం కలిగి ఆ రాజ్యములో ఆ ప్రతి ఒక్కరూ రాజుకు తలంచారు. కాకపోతే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఏ ఒక్కరూ తలంచలేదు. ఎందుకంటే ఆ దేవునికి మాత్రమే మేము తలంచగలము, ఆ నిజమైన దేవుడికి మాత్రమే మేము తలవంచగలము, ఈ రాజులకు ఈ మనుషులకు కాదని పౌరుషం కలిగి వాళ్ళు అక్కడ రోషము కలిగి వాళ్ళు తలంచలేదు. కానీ లాస్ట్కి తుద వరకి ఆ పౌరుషం కలిగిన ఆ ముగ్గురు వ్యక్తుల వల్ల ఆ రాజ్యం మొత్తం లాస్ట్కి ఆ యేసుక్రీస్తు ప్రభుకి మాత్రమే తలంచాడు. అలాగే మనం ఉన్నామా? ఏదో మనుషులు ఏదో చెప్తున్నారు, వీళ్ళు నా కోసం మంచి చెప్తున్నారని వాళ్ళకు తలంచి ఆ మనుషులకి లోబడి మొత్తం వాళ్ళకి లొంగిపోయి ఉన్నారా? అలా మనం లొంగకూడదు. పౌరుషం కలిగి దేవుని పట్ల మాత్రమే మనం విశ్వాసం కలిగి ఆయన నిజమైన దేవుడని నమ్మాలి. ఏ మనుషులు మనం నమ్మకూడదు. అలాంటి సమయంలోనే నిజమైన క్రైస్తవులుగా మనము పిలవబడతాము. అలాగే బలవంతులై ఉండుడి. ఎలాగైతే దావీదు గొలియాతుతో యుద్ధంకి వెళ్ళినప్పుడు అతను బలము కలిగి, దేవుని వద్ద విశ్వాసం కలిగి, ఆయన యందు నమ్మిక కలిగి ఆ యుద్ధానికి వెళ్ళాడు. అందుకు మాత్రమే కదా ఆయనకి గోలియాతుపై విజయం వచ్చింది. అలాగే దావీదు వలె మనము బలము కలిగి క్రైస్తవులమై మనము ముందుకు కొనసాగించబడాలి. అలాగే లాస్ట్కి మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. దేవుడు ఏ విధంగా అయితే ఈ లోకంలో ప్రేమతో చేశాడో, ప్రేమతో ఇతరులను ఆదరించాడో, ప్రేమతో ఇతరులని ఓదార్చాడో, అదే ప్రేమను మనం కనపరచాలి. దేవుని బిడ్డలుగా పిలువబడుటకు ఆయన స్వభావం, ఆయన పోలికల్లో మనము ఉన్నట్లయితే ఇలాంటి ప్రేమనే, ఇలాంటి విశ్వాసం, ఇలాంటి బలము, ఇలాంటి పౌరుషం కలిగిన సేవ మనము చేయగలము. ఈ లోకంలో మనము ఉండాలనంటే ఇవన్నీ కావాలి. విశ్వాసం ఉండాలి, అలాగే నిలకడగా ఉండాలి, బలము కలిగిన వాళ్ళమై ఉండాలి, పౌరుషం కలిగిన వాళ్ళమై ఉండాలి, రోషం కలిగిన వాళ్ళమై ఉండాలి. ఇవన్నీ ఉన్నట్లయితే వీటన్నిటితో పాటు ప్రేమ కూడా ఉండాలి. ఎలాగైతే దేవుడు ప్రేమతో ఇవన్నిటితో ఈ లోకాన్ని జయించాడో అదే అధికారం మనకు కూడా ఇచ్చాడు. కాబట్టి ఇవన్నీ మనలో, ఈ క్వాలిటీస్ అన్నీ మనలో ఉంటే దేవుడు చేసిన కార్యాలు కూడా మనం చేయగలము. ఇంత గొప్పగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడాడు కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుణ్ణి ఆరాధించండి, స్తుతించండి, ఆయన ఇచ్చిన వాక్యంను మీరు ధ్యానించండి. ఇలాంటి వాక్యాలు పట్టుకొని ప్రార్థించినప్పుడు ప్రతి ఒక్క దుష్ట శక్తులు మీ దగ్గరికి రాకుండా, ఏవైతే దేవుని దగ్గరికి రాకుండా ఆపుతున్నాయో అవన్నీ కాలిపోవాలని అంటే ఇవన్నీ మనలో ఉండాలి. విశ్వాసం ఉండాలి, మెలకువగా నుండి ప్రార్థించాలి, వాక్యము ధ్యానించాలి. ఆయన ఏ విధంగా ఈ లోకంలో సేవ చేశాడో అలాంటి విధమైన ఆ సాతాన్ని జయించే సేవ, ఆ రోగంలో స్వస్థపరిచే సేవ, ఆ దయ్యాలను వెళ్ళగొట్టే సేవ మనం చేయాలనంటే ఆయన చేసిన ప్రతి ఒక్క ప్రార్థన, ఆయన పాటించిన ప్రతి ఒక్క ఆజ్ఞ మనం పాటించాలి. ఆయన బిడ్డలుగా ఉన్నాము కాబట్టి అతను చేసిన కార్యంలో మనం చేయగలాలి. సో ప్రతి ఒక్కరూ మీరందరూ వీటి కోసం ప్రార్థించండి. ఈ మెలకువగా నుండి మీరు ప్రార్థించండి. ఏ ఒక్కరైతే మీలో ఈ క్వాలిటీస్లో ఏది మిస్ అయిందో ప్రతి ఒక్కరు దానికోసం డైలీ ప్రార్థించుకోనండి. డైలీ ప్రార్థించినప్పుడు ఆ వాక్ శక్తి మీరు రిలీజ్ చేసి ప్రార్థించినప్పుడు, ఈ వాక్యం ఎత్తిపట్టి ప్రార్థించినప్పుడు మీరు ప్రతి అధికమైన అభిషేకం, అధికమైన శక్తి దేవుని దగ్గర నుండి మీరు పొందుకోగలరు. ఇంత గొప్ప వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన కృపను బట్టి అతనికి మాత్రమే మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ the lord.